Hi friends, welcome to Bindu Sri computer embroidering box. చాలా రోజైంది కదండి వాయిస్ ఎవరు ఇవ్వక, ఈ రోజుకి కాస్త వీలైంది. చూడండి, ఆల్ ఓవర్ అంటే హ్యాండ్స్ ఇది స్టిచ్చింగ్ చేసినాక చాలా బాగుంటుందండి వర్క్. శారీ కూడా చాలా గ్రాండ్గా ఉంది. సింపుల్ శారీ అని కూడా అనను, కానీ ఇది వర్క్ అయితే సింపుల్ వర్కేనండి, మంచి రీజనబుల్గానే వచ్చింది వర్క్, చాలా బాగుంది. ఇది కూడా శారీలో క్లాత్లు ఇవన్నీ మ్యాక్సిమం అన్నీ ఇది డిఫరెంట్గా వాళ్ళు నాకే డిజైన్స్ ఆప్షన్ ఇచ్చి ఈ కాస్ట్లో ఏమని చెప్పారు. ఎవరికైనా పర్సనల్గా కాస్ట్ కావాలని అడిగితే ఛానల్లో నా నెంబర్ ఉంటుందండి, దానికి కాల్ చేయొచ్చండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. చూడండి, ఇది సింపుల్, అన్ని సింపుల్ ప్రైజెసేనండి. అన్ని శారీస్ తోటి సింపుల్ సింపుల్గా కావాలని చెప్పారు. చాలా బాగున్నాయి వర్కులు. ఇవి స్టిచ్చింగ్ చేస్తే అసలు ఆ లుక్కే వేరండి. ఇప్పుడు మీకు అంత అనిపించకపోవచ్చు కానీ భలే ఉంటాయి ఈ డిజైన్లన్నీ. మీకు కూడా ఇలాంటి అనుభవం ఉంటే చెప్పండి, స్టిచ్చింగ్ చేసినాక బాగుంటుంది అనే అనుభవము. ఇది చూడండి అసలు ఎంత ఎంబోస్గా కనిపిస్తుందో వర్కులు. Thank you friends. ఇవి నచ్చితే like, share, subscribe my channel.